రాష్ట్రంలో పరిశ్రమల స్థాపనకు అత్యంత అనువైన వాతావరణం ఉందని, వ్యాపారవేత్తలకు కావాల్సిన అనుమతులు త్వరగా ఇచ్చేందుకు ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందని ఏపీఐఐసీ ఛైర్మన్ మంతెన రామరాజు తెలిపారు. మంగళగిరిలోని ఏపీఐఐసీ భవన్లో చైర్మన్గా ఆయన బాధ్యతలు స్వీకరించారు. 2019 నుంచి రాష్ట్రంలో ఆగిపోయిన అభివృద్ధిని మళ్లీ పరుగులు పెట్టిస్తామని రామరాజు తెలిపారు. రాష్ట్రానికి కియా, హీరో తరహా లాంటి భారీ సంస్థలు వచ్చేందుకు సిద్ధంగా ఉన్నాయన్న ఆయన వాటికి కావాల్సిన భూమి, ఇతర వసతులు కల్పిస్తామన్నారు.
ద్వారా పారిశ్రామికవేత్తలకు అందరికీ కూడా ఎంతో అనువుగా అందరికీ కూడా ఏ విషయాలైనా సరే ప్రతి ఒక్క విషయంలో కూడా ల్యాండ్ సెలెక్ట్మెంట్లో కానీ ప్రభుత్వం ఏది సూచిస్తే అన్నీ కూడా శిరసా వహించి పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉంటాయని చెప్పి తెలియజేసుకుంటున్నాం. అందరూ మంత్రులతో కోఆర్డినేషన్ చేసుకుని ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక ఏపీఐఐసికి సంబంధించి ఒక లేఅవుట్ లాగా చేసి అక్కడ ఉన్నటువంటి వ్యాపార సంస్థలన్నింటికీ కూడా ఏదైతే అనువైనటువంటి అన్నింటికీ కూడా ల్యాండ్ సెలెక్ట్ చేసేలాగా మా యొక్క ప్రభుత్వం ద్వారా అన్ని నిర్ణయాలు కూడా తీసుకుని ముందరికి వెళ్తామని మీ ద్వారా తెలియజేసుకుంటా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి ఏదైతే మేనిఫెస్టోలో ఎన్డీఏ కూటమి 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి ప్రామిస్ చేయడం జరిగింది. 20 లక్షల ఉద్యోగాలు కల్పించే భాగంగా ఈరోజు లోకేష్ బాబు గారు కానీ అదేవిధంగా మంత్రులందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు. పక్కన అందరూ కూడా ఇతర దేశాలకు కూడా వెళ్ళి వారు ఇన్వెస్టర్స్తో మాట్లాడడం కూడా జరుగుతూ ఉంది. 100 రోజులు పూర్తిగా అయ్యే లోపలనే చాలా పరిశ్రమలకు ఈ రోజు పారదర్శకంగా ముందరకు తీసుకెళ్లడం జరిగింది.